హాయ్ అండి, welcome back to our channel smart board for D S C. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో మనం కర్నూలు జిల్లాకు సంబంధించి ఓపెన్ కట్ ఆఫ్ని నిర్ణయిద్దామండి. నేను ఏ విధంగా తీసుకుంటున్నానంటే ఈ ఓపెన్ కట్ ఆఫ్ కర్నూలు జిల్లాలో ఓపెన్ కేటగిరీలో లోకల్కి సంబంధించి ఐదు వందల ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఓపెన్లో నూట ముప్పై మూడు పోస్టులు ఉన్నాయి. టోటల్ ఆరు వందల అరవై తొమ్మిది ఉన్నాయి కదా. మన సర్వేలో అందరూ పాల్గొనరు కాబట్టి నేను ఈ పోస్టులని సగానికి కుదిస్తున్నాను. ఐదు వందల ముప్పై ఆరు పోస్టులు రెండు వందల అరవై ఎనిమిది, అదేవిధంగా నూట ముప్పై మూడు పోస్టులని అరవై ఏడుగా తీసుకుంటున్నాను. ఆరు వందల అరవై తొమ్మిది పోస్టులని మూడు వందల ముప్పై ఐదుగా, అన్ని పోస్టులు ఎన్ని అయితే ఉన్నాయో వాటిని సగానిగా తీసుకుంటున్నాను. ఈ సగానిగా తీసుకుని ఈ రెండు వందల అరవై ఎనిమిది ఉన్నాయి కదా, దీన్ని మనం ఉన్నటువంటి పోస్టులకి ఎంతవరకు కట్ ఆఫ్ అవుతుందో చూద్దాం. అలాగే ఓపెన్ అరవై ఏడు తీసుకున్నాం కదా, అరవై ఏడు పోస్టులకు ఎంతవరకు కట్ ఆఫ్ అవుతుందో చూద్దాం. మొదటగా ఓపెన్లో ఓపెన్ నూట ముప్పై మూడు ఉన్నాయి, దాన్ని సగం తీసుకున్నాం కదా, అరవై ఏడు, సుమారు అరవై ఏడు పోస్టులకి ఎంత కట్ ఆఫ్ అవుతుందో చూద్దాం. టాప్ నుంచి అరవై ఏడు, ఇక్కడికి అరవై ఏడు అండి, అంటే ఎనభై రెండు పాయింట్ జీరో ఫైవ్, ఎనభై రెండు పాయింట్ సున్నా ఐదు ఇక్కడ కట్ ఆఫ్ అయింది. అదేవిధంగా ఇప్పుడు లోకల్కి సంబంధించి రెండు వందల అరవై ఎనిమిది తీసుకున్నాం కదా, ఈ రెండు వందల అరవై ఎనిమిది కిందకి వెళ్దాము, ఎంతవరకు కట్ ఆఫ్ అవుతుందో చూద్దాం. ఇక్కడ ఎనభై రెండు నుంచి తీసుకుంటున్నాను కిందకి, మొత్తం రెండు వందల అరవై ఎనిమిది, రెండు వందల అరవై ఎనిమిది కిందకి దిగుదాం.
ఇక్కడ వరకు అండి రెండు వందల అరవై ఎనిమిది. ఇక్కడ చూడవచ్చు మీరు కౌంటు రెండు వందల అరవై ఎనిమిది, డెబ్బై నాలుగు పాయింట్ ఐదు నాలుగు, డెబ్బై నాలుగు పాయింట్ ఐదు నాలుగు. మీరు చూడవచ్చండి, ఇక్కడ అరవై ఏడు పోస్టులు తీసుకుంటే నాన్ లోకల్ కట్ ఆఫ్ వచ్చేసరికి ఎనభై రెండు పాయింట్ సున్నా ఐదుకి కట్ ఆఫ్ అవుతుంది. చూడవచ్చు, ఇక్కడ అరవై ఏడు పోస్టులకు గాను మనకి ఎనభై రెండు పాయింట్ సున్నా ఐదుకి కట్ ఆఫ్ అవుతుంది. అరవై ఏడు తీసుకున్నాం కదా, నూట ముప్పై మూడులో అరవై ఏడు తీసుకున్నాము. అరవై ఏడు తీసుకుంటే ఎనభై రెండు పాయింట్ సున్నా ఐదు కట్ ఆఫ్ అయింది. అదేవిధంగా లోకల్ రెండు ఐదు వందల ముప్పై ఆరులో సగం తీసుకుని రెండు వందల అరవై ఎనిమిదికి క్యాలిక్యులేట్ చేస్తే ఇక్కడ నుంచి డెబ్బై నాలుగు పాయింట్ ఐదు నాలుగు కట్ ఆఫ్ అయింది. ఇదండి నా యొక్క అనాలిసిస్. అందరూ పాల్గొనరు కాబట్టి పోస్టుల సంఖ్యను సగానికి కుదించి తీసుకోవడం జరిగింది. ఈ కుదించగా ఈ విధంగా కట్ ఆఫ్ అవుతుంది. కానీ నా యొక్క అవగాహన మేరకు ఓపెన్ కేటగిరీ యొక్క కట్ ఆఫ్ డెబ్బై రెండు నుంచి డెబ్బై నాలుగు మార్కుల మధ్య ఉంటుందండి. నా యొక్క ఈ అనాలిసిస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Thank you for watching.